Hi friends, welcome to Micky Milky YouTube channel. నేను ఈరోజు మా హోమ్ టూర్ చేసి చూపెడతాను చూడండి. మేము ఇందులో ఎంచుకుంటాము ఫ్రెండ్స్, చేసి చూపెడతాను. మా ఓన్ ప్రాపర్ వచ్చేసి మా అత్త, మా ఆయన, మా హస్బెండ్ వాళ్ళది వచ్చేసి భూపాలపల్లి డిస్ట్రిక్ట్, టేకుమట్ల మండలం, వావిల ఎల్లంపల్లి ఫ్రెండ్స్. మా విలేజ్ వచ్చేసి చూపెడతాను చూడండి. మా హోమ్ టూర్ చూడండి ఫ్రెండ్స్. ఇది మా మనీ ప్లాంట్ చెట్టు చూడండి. ఇక్కడ కలబంద చెట్టు పెట్టాను ఫ్రెండ్స్. ఓకే, చూడండి చూడండి ఫ్రెండ్స్. ఇది నా మిషన్ ఫ్రెండ్స్. ఇది నా మిషన్. ఇది మా ఆయనది ల్యాప్టాప్ ఫ్రెండ్స్. ఇది ల్యాప్టాప్. ఇది ల్యాప్టాప్ అక్కడ ఉంది. ఇందులో ల్యాప్టాప్ ఉంది ఫ్రెండ్స్. అలానే ఇది సిస్టమ్ చూడండి. ఇవి మా పిల్లల బొమ్మలు చూడండి. ఇది గ్యాస్, పాలు, అలానే చపాతీ ఫ్రెండ్స్. అలానే కర్రీ చేశాను చూడండి. ఇవన్నీ డబ్బాలు చూడండి. ఇది బోల స్టాండ్ ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఇక్కడ దేవుణ్ణి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ దేవుణ్ణి పెట్టుకున్నాను. ఇవన్నీ డబ్బాలు ఫ్రెండ్స్. ఇవి మా Micky Milky books friends. ఇవి రైస్ ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ చూపెడతాను చూడండి. మాకు ఫ్రైడే మార్కెట్ ఇక్కడే పక్కన మార్కెట్ జరుగుతుంది. నిన్ననే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ కూరగాయలు చూడండి, టమాటాలు. ఇవి Micky Milky lunch box తీసుకోనీకి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పైన ఇట్లా కర్టెన్ కట్టాను ఫ్రెండ్స్. అన్నీ సిస్టమ్స్కి సంబంధించిన, మా ఆయన సిస్టమ్స్ చేస్తాడు, రిపేర్ కానీ ఏం వర్క్ అయినా చేస్తాడు సిస్టమ్స్. ఇవి పైన ఇట్లా డోర్ కర్టెన్ కట్టాను చూడండి. ఇది మా Mickey birthday photo friends, second birthday. ఇక్కడ నేను, మా ఆయనే, మా మిక్కీ, మా కోడలు, మా అల్లుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఇది మా పెళ్లి ఫోటో ఫ్రెండ్స్ చూడండి. ఇది మా పెళ్లి ఫోటో. నేను పెళ్ళప్పుడు ఇంత బక్కగా ఉన్నాను చూడండి.
ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇది మా ఫ్యామిలీ. చూడండి, ఇక మా కోడలు ఫ్రెండ్స్. మా మిల్కీ ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. మా మిల్కీ అప్పుడే వేములవాడలో ఎంటికలు తీపిచ్చాము, గుడ్డు పైన దింపాము చూడండి. ఇది ఆయిల్ పెయింట్ ఫోటో ఫ్రెండ్స్. చూడండి, ఇది నెక్స్ట్ రూమ్. కొత్తగా టీవీ తీసుకున్నాము ఫ్రెండ్స్ రీసెంట్గా. ఇవి మా బెడ్లు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అన్ని 1 2 3 లై, హిందీ ఆలై, ఏబీసీ లై. ఇది మా మిక్కీ టెడ్డీ ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రూట్స్ నేమ్స్ ఫ్రెండ్స్. అలానే ఇది మా వాచ్ చూడండి, మా వాచ్ మా అక్క గిఫ్ట్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది మా మిల్కీ బర్త్డేకు ఫోటోషూట్కి వెళ్ళాము ఫ్రెండ్స్, అప్పుడు తీసాము. ఫోటోషూట్లో తీసిన ఫొటోస్ ఫ్రెండ్స్, ఫ్రేమ్ తీసుకున్నాము ఇలా. ఇవన్నీ బట్టలు ఫ్రెండ్స్, మా పిల్లలవి మావి. ఇది బాత్రూమ్. ఇది మా కూలర్ ఫ్రెండ్స్. ఇది బీరువా ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ నా సారీసే ఫ్రెండ్స్. మా మిక్కీ మిల్కీది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ మేము ఇందులో అయితే. ఇది నా washing machine friends, LG washing machine. Okay friends, మా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మా చిన్న home tour. Okay friends, thank you, bye bye.